జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే డిసెంబర్ నెలలో 12 రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యలోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి.
ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. జై శ్రీమన్నారాయణ. ఇక మనం ఈరోజు ఈ వీడియోలో మిథున రాశి వారికి నవగ్రహాలు డిసెంబర్ నెలలో ఇచ్చే ఫలితాలను గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు. మిథున రాశి వారికి రవి డిసెంబర్ 1 నుంచి 15 వరకు 6వ స్థానంలోను, డిసెంబర్ 16 నుంచి 31 వరకు 7వ రాశిలోను సంచరిస్తున్నాడు. 6వ స్థానంలో సంచరించే సందర్భంలో శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. జన్మరాశి నుంచి 6వ రాశిలో సంచరించే కాలంలో అనేక విజయాలను పొందుతారు. ఇంతకుముందు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి వృత్తి వ్యాపారాల్లో మేలైన ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఇక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు కూడా సక్రమంగా సజావుగా సాగుతాయి. ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ముందుకు ఉరకలు వేస్తారు. 6వ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో 6వ స్థానానికి వేదస్థానమైన 12లో గురుడి యొక్క వేద వలన వృత్తులలో ధనలాభము, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త ప్రయత్నాలు అనుకూలించడం, దేహారోగ్యం కలగడం లాంటి ఫలితాలు కలుగుతాయి. 7వ రాశిలో సంచరించే కాలంలో ఎక్కువగా గొడవలు, ఆటంకాలు, ఎదురు దెబ్బలు ఉంటాయి. జీర్ణకోశ వ్యాధులు అనేవి ఉంటాయి. విభిన్న మార్గాల్లో బాధలు అనేవి ఉంటాయి. అంటే సెకండ్ హాఫ్లో అంటే డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 31 వరకు 7వ రాశిలో సంచరిస్తున్న సమయంలో ఆ మిథున రాశి వారికి రవి చెడు ఫలితాలే ఇస్తాడు. కాబట్టి వీరందరూ కూడా రవిదోష నివృత్తికై ప్రతి ఆదివారం కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత మిథున రాశి వారికి కుజుడిచ్చే ఫలితాలు. కుజుడు జన్మరాశి నుంచి 2వ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ సంచరించే కాలంలో దృష్టిలోపం అనేది ఏర్పడుతుంది. కంటి జబ్బులు వికటిస్తాయి.
మానసికమైన ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కలత్రంతో విరోధాలు అనేవి ఉంటాయి. కళాకాంతులు తగ్గుతాయి. ఇతరుల నిందలకు పాత్రలు కావడం అనేది జరుగుతుంది. రోగబాధ, అధికారులతో గొడవలుంటాయి. కుజుడు ఈ నీచరాశిలో సంచరించడం వల్ల అంటే అంత ఇవన్నీ అంత చెడు ఫలితాలు ఇవ్వడానికి ఈ రాశిలో బలంగా లేడు. అంటే నీచ స్థానంలో ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు. కాబట్టి చెడు ఫలితాలు అనేవి తక్కువ శాతం ఉంటాయి, తక్కువగా ఉంటాయి. ఇక మిధున రాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి బుధుడు ఈ నెల అంతా కూడా వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడికి ఈ రాశి అనేది శత్రుక్షేత్రం. అంటే కుజక్షేత్రాలు బుధుడికి శత్రుక్షేత్రాలు. అంటే మేషము వృశ్చికం కూడా శత్రుక్షేత్రాలే. ఈ స్థానంలో శుభుడు ఆ యొక్క బుధుడు శుభ ఫలితాలు ఇచ్చినా కూడా శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల అంతగా శుభ ఫలితాలు ఉండకపోవచ్చు. అవి ఏమిటి అనేది గమనిస్తే అన్ని విధాలుగా సుఖశాంతులు ఉంటాయి. కోరినవన్నీ సమకూరుతాయి. వస్త్రాభరణ ప్రాప్తి, సేవక జనుల సహాయం, ఉద్యోగాభివృద్ధి ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. కీర్తి ప్రతిష్టలు ఎనుమడించే రీతిలో నడుచుకుంటారు. అనేక విజయాలతో పాటుగా ధనాదాయం కూడా ఉంటుంది. సరైన సమయానికి ఆహారం తీసుకోవాలి. అనవసరపు తిరుగుళ్ళు మానుకోవాలి. ఖర్చులను నియంత్రణ చేసుకోవాలి. ఖర్చులను నియంత్రణ చేసుకోవడం ద్వారా అప్పుల జోలికి వెళ్లకుండా ఉంటుంది. మిధున రాశి వారికి గురుడిచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి గురుడు 12వ రాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి గురుడు 12వ రాశిలో సంచరించే కాలంలో ఆస్తి నష్టం ఏర్పడవచ్చు. బంధు వియోగము ఉంటుంది. శుభకార్యాలకే ఖర్చు చేస్తారు. ఖర్చుకు తగిన రీతిలో చేతిలో డబ్బులు అనేవి ఉండవు. అత్యధికమైన శ్రమకు అతి అల్పమైన ఆదాయం అనేది ఉంటుంది. ఇక మిధున రాశి వారికి శుక్రుడిచ్చే ఫలితాలు. డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 28 వరకు మిధున రాశి వారికి శుక్రుడు 8వ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి 8వ ఇంట సంచరించే కాలంలో కష్టాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. నూతన ఉత్సాహంతో ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా సాగుతాయి. వ్యాధుల తీవ్రత తగ్గుముఖం పడుతుంది. ఆర్థికాభివృద్ధి అనేది ఉంటుంది. స్త్రీ మూలకంగా సుఖ సంతోషాలనేవి ఉంటాయి. అన్ని సౌకర్యాలు పొంది విలాసమైన జీవితాన్ని గడుపుతారు. ఇక మిధున రాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి శని ఈ నెల అంతా కూడా 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి 9వ రాశిలో శని సంచరించే కాలంలో అనవసరపు ఖర్చులుంటాయి. తండ్రికి అంతా మంచిది కాదు. ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన అనేది ఉంటుంది. బంధువుల ఎడబాటు ఉండవచ్చు. దైవభక్తి, దైవ చింతన అనేది తగ్గుముఖం పట్టడం అనేది జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో వాహన మూలకంగా లాభాలుంటాయి. కొన్ని సౌకర్యాలు బాగా అంది వస్తాయి. శారీరక సుఖం కూడా కలగవచ్చు. అయినా కాలం సమస్యలమయంగా ఉంటుంది. ఇందులో చెడు ఫలితాలు తక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే శని తన స్వక్షేత్రంలోనే స్థితి చెంది ఉన్నాడు కాబట్టి. ఇక మిధున రాశి వారికి రాహు ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి రాహు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో వీరు శుభఫలదాత. శారీరక సౌఖ్యము, భోజన సౌఖ్యము, సంతోషము, కష్టాలు తొలగిపోవడం, కర్మసిద్ధి బలంగా ఉండడం, ఆనందం అనేది కలుగుతుంది. బుద్ధిబల లోపము, అనవసరమైన ప్రయాణాలు, వాతవ్యాధులు, స్త్రీ మూలకంగా స్త్రీ కలహం వంటివి కూడా జరిగే అవకాశం అనేది ఉంది. ఇక మిధున రాశి వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. మిధున రాశి వారికి కేతువు 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. అశుభ ఫలితాలని ఇస్తాడు. ఈ స్థానంలో కేతువు యొక్క సంచారం అశుభ ఫలం. బుద్ధిబల లోపము, అనవసరపు ప్రయాణాలు, వాతవ్యాధులు, స్త్రీ కలహము, కార్యవిఘ్నాలు, భోజన అసౌకర్యము లాంటి ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.